హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 5th class EVS నుండి 5th lesson వ్యవసాయం. ఈ లెసన్ సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అలాగే పేజ్ నెంబర్స్ సహా ప్రతి బిట్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు అంటే 14,000 సబ్స్క్రైబర్లు వచ్చారంటే మీ చేసిన సపోర్టే ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ గురించి తెలియజేసి మన ఛానల్లో ఫ్రీగా అందిస్తున్నా, అంతేకాకుండా ఇంపార్టెంట్ కంటెంట్ మీకు యూజ్ఫుల్ అయిన కంటెంట్ అయితే అందిస్తున్నాను. ఏదో వీడియోస్ చేయాలని మాత్రం నేను చేయట్లేదు, మీకు యూజ్ అవ్వాలని చెప్పి లైన్ టు లైన్ బిట్స్ నాకు టైం పట్టినా సరే మీకు లేట్ అయినా సరే మీకు అయితే అందిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మరొక ఛానల్ ఉంది Aanshi Samuel Vlogs అని, దాంట్లో పాపకు సంబంధించిన వీడియోస్ కానివ్వండి, డై కుకింగ్ వీడియోస్ కానివ్వండి, లేదా వంటకు సంబంధించిన వీడియోలు కానివ్వండి, ఏవైనా టిప్స్ సంబంధించిన లేదా అవుటింగ్ వీడియోస్, ఇలా అన్నీ అయితే దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒక 2 minutes నా కోసం అయితే టైం స్పెండ్ చేసి ఆ వీడియోలోకి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ చేసే సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
5th Class EVS 2020 మరియు 2023 బుక్స్ నుంచి బిట్స్ ఏవైతే ఉన్నాయో పేజ్ నెంబర్స్తో చూద్దాం ఫ్రెండ్స్. 5th lesson వ్యవసాయం. ఫస్ట్ వన్, వరి సాగులో వివిధ దశలు: దుక్కి దున్నడం, చదును చేయటం, నాట్లు వేయటం, నీరు పెట్టడం, ఎరువులు వేయుట, సస్యరక్షణ, పంట కోత, నూర్చటం, ఎగరబోయడం లేదా తూర్పారు పట్టడం, నిల్వ చేయడం, మర పట్టించడం. ఈ పంట పండించడానికి అధిక పరిమాణంలో నీరు అవసరం. వరి రైతులు పంట దిగుబడులకు ఈ ఎరువులను ఉపయోగిస్తారు. కంపోస్ట్ ఎరువులు లేదా సేంద్రియ ఎరువులు. వరి మొక్కలకు వ్యాధులు సోకి పంట నాశనమైతే దాన్ని నివారించడానికి క్రిమి సంహారకాలను వాడతారు. వరి సాగులో ఆ దశ సస్యరక్షణ. రిపీట్ అగైన్, వరి మొక్కలకు వ్యాధులు సోకి పంట నాశనమైతే దాన్ని నివారించడానికి క్రిమి సంహారకాలను వాడతారు. వరి సాగులో ఆ దశ ఏమిటి? సస్యరక్షణ. గింజలను ఊకను వేరు చేసే వరి సాగు దశ ఏంటంటే ఎగరబోయడం లేదా తూర్పారు పట్టడం. ఇంగ్లీష్లో అయితే విన్నోయింగ్ అంటారు. పొలానికి నీటిని సరఫరా చేయడాన్ని ఏమంటారు? నీటి పారుదల. ఈ పంటను నీరు ఆధారిత పంటగా చెప్తారు. వరి సాగుకి నీరు ముఖ్యమైన వనరు. వ్యవసాయానికి నీరు సరఫరా 4 రకాలుగా చేస్తారు. ఒకటి క్షేత్ర నీటి పారుదల, ఇంగ్లీష్లో ఫీల్డ్ ఇరిగేషన్ అంటారు. ఇరిగేషన్ అంటే నీటి పారుదల. 2 చాలు నీటి పారుదల, ఇంగ్లీష్లో furrow irrigation. Third one sprinkler నీటిపారుదల, ఇంగ్లీష్లో అయితే స్ప్రింక్లరే సేమ్గా ఉంటుంది, స్ప్రింక్లర్ ఇరిగేషన్. ఫోర్త్ వన్ బిందు సేద్యం, ఇంగ్లీష్లో డ్రిప్ ఇరిగేషన్. ఒక్కొక్కసారి ఈ 4 ఆప్షన్స్లో అడుగుతారు. ఎగ్జామ్ అయితే నేను పెట్టిన ఎగ్జామ్లో మాత్రం ఇలా ఇంగ్లీష్లో ఆప్షన్స్ ఇచ్చాను, చూసుకోండి ఫ్రెండ్స్. వర్షపాతం తగినంతగా లేనప్పుడు ఈ విధానం ద్వారా పొలానికి నీరు సరఫరా చేస్తారు. క్షేత్ర నీటిపారుదల లేదా ఫీల్డ్ ఇరిగేషన్. ఈ విధానంలో చాళ్ళు మరియు కందకాలు త్రవ్వి వాటి ద్వారా పొలానికి నీరు సరఫరా చేస్తారు. చాళ్ళు నీటిపారుదల లేదా ఫర్రో ఇరిగేషన్.
ఈ విధానంలో నియంత్రిత పద్ధతుల్లో ప్రత్యేక పైపుల ద్వారా వర్షం వల్ల నీటిని చల్లుతారు. Sprinkler irrigation. నీటి గొట్టాన్ని చిన్న చిన్న రంధ్రాలు చేసి నేలపై ఉంచి నీరు ఈ రంధ్రాల ద్వారా నేరుగా పంట మొక్కల వేళ్లకు చేర్చే విధానం బిందు సేద్యం, ఇంగ్లీష్లో డ్రిప్ ఇరిగేషన్. వ్యవసాయంలో ఉపయోగించే సాంప్రదాయ పనిముట్లు నాగలి, గడ్డపార, విత్తనాలు, గొర్రు, కొడవలి. వ్యవసాయంలో ఉపయోగించే ఆధునిక పనిముట్లు వరి నాట్ల యంత్రం, వరి కోత యంత్రం. మొక్కల పెరుగుదల, పంట దిగుబడి దీనిపై ఆధారపడి ఉంటుంది. నేల సారం. ఎరువులను ఉపయోగించడం ద్వారా పంట పెరుగుదల, దిగుబడిని పెంచవచ్చు. ఈ క్రింది వాటిలో సహజ ఎరువులు కంపోస్ట్, మొక్కల అవశేషాలు, ఆవు పేడ, జంతువుల విసర్జితాలు. రసాయన ఎరువులు నేలలో ఉండిపోయి నేల సారాన్ని తగ్గిస్తాయి. పంటలను వీటి నుండి రక్షించాలి. హానికరమైన కీటకాలు, తెగుళ్ల వ్యాధులు, జంతువుల నుండి మనము పంటలను రక్షించాలి. తెగుళ్ళ నుండి రక్షించడానికి క్రిమిసంహారకాలను ఉపయోగిస్తారు. మొక్కల్లో పరాగ సంపర్కం మరియు విత్తనాలు ఏర్పడటంలో ప్రముఖ పాత్ర వహించేవి సీతాకోకచిలుకలు, తేనెటీగలు. గొంగళి పురుగు మాత్గా మారి పంటను నాశనం చేస్తుంది. ఒక్కొక్కసారి ఎగ్జామ్లో గొంగళి పురుగు ఏ విధంగా మారి పంటను నాశనం చేస్తుంది అని అడగొచ్చు. మాత్గా మారి. సీతాకోక చిలుక జీవచక్రం చూసుకున్నట్లయితే గుడ్డు, లార్వా, ప్యూపా, ఇమాగో. కప్ప జీవచక్రం ఈ క్రింది వాటిలో సరైనది. గుడ్లు, తోక కప్ప లేదా టాడ్పోల్, కాళ్ళు కలిగిన టాడ్పోల్, చిరుకప్ప, ఫైనల్గా కప్ప. టాడ్పోల్స్ అని వీటిని అంటారు. తోక కప్పలు లేదా కప్ప లార్వాలను టాడ్పోల్స్ అంటారు. కప్పలు టాడ్పోల్గా ఉన్నప్పుడు వీటిని తిని నీటిని శుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. శైవలాలను తిని నీటిని శుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. కప్పలు వీటిని ఆహారంగా తీసుకుంటాయి. దోమలు, ఇతర క్రిములు, కీటకాలు. ఇది 2020 టెక్స్ట్ బుక్ నుండి అయితే ఈ బిట్ ఉంది. పర్యావరణం దెబ్బతినడం గురించి తెలియజేయడంలో మంచి సూచికలుగా ఉపయోగపడేవి సీతాకోక చిలుకలు మరియు కప్పలు. వీటిని మనం రక్షించుకోకపోతే మొక్కల ఆవరణ వ్యవస్థపై ప్రభావం చూపి చివరగా ఆహారపు గొలుసు విచ్ఛిన్నమవుతుంది. సీతాకోక చిలుకలు మరియు కప్పలు. క్రిమి సంహారకాలు ఉపయోగించడం వలన వీటి ఉనికి దెబ్బతింటుంది. ఒక్కొక్కసారి ఎగ్జామ్లో క్రిమి సంహారకాలు ఉపయోగించడం వలన వేటి ఉనికి దెబ్బతింటుంది అని అడగొచ్చు. సీతాకోక చిలుకలు మరియు కప్పలు. రసాయనాల కాలుష్యానికి ఎక్కువగా ప్రభావితం అయ్యేవి సీతాకోక చిలుకలు మరియు కప్పలు. పొలాల్లో దిష్టిబొమ్మలు పెట్టడం వరి సాగు ఈ దశలో ఒక పద్ధతి. సస్యరక్షణ. క్రిమి సంహారకాలు చల్లేటప్పుడు రైతులు పాటించవలసిన జాగ్రత్తలు: చేతికి తొడుగులు, కళ్ళజోళ్ళు, మాస్కులు, బూట్లు, దుస్తులు ధరించాలి. తినడం లేదా త్రాగటం అనేది చేయకూడదు. క్రిమి సంహారక డబ్బాలు, స్ప్రేయర్లు కారకుండా జాగ్రత్త పడాలి. గాలికి వ్యతిరేక దిశలో పిచికారు చేయకూడదు. రైతులు అధిక దిగుబడుల కోసం పురుగు మందులు, రసాయన ఎరువులు విచక్షణారహితంగా ఉపయోగించడం వల్ల వచ్చే వ్యాధి కాన్సర్.
సేంద్రియ వ్యవసాయంలో రైతులు వేటిని సేంద్రియ ఎరువులుగా ఉపయోగిస్తారు? పశువుల వ్యర్థాలు, వర్మీ కంపోస్ట్, నూనె చెక్క, జీవ వ్యర్థాలు. దీన్నే ZBNF అంటారు. ZBNF అనగా జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్. సేంద్రియ వ్యవసాయం వలన ఉపయోగం చూసుకున్నట్లయితే పర్యావరణం పరిరక్షించబడుతుంది, కాలుష్యాన్ని తగ్గిస్తాయి, నీటిని పొదుపు చేస్తాయి, నేల కోతను తగ్గిస్తాయి, తక్కువ శక్తిని ఉపయోగించుకుంటాయి మరియు నేల సారాన్ని పెంచుతాయి. ధాన్యాన్ని నిల్వ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ధాన్యాన్ని ఎండబెట్టి నిల్వ చేసే గదిలో గాలి వెలుతురు ఉండేటట్లు చూడాలి. నిల్వ చేసే ముందు పురుగు మందులు చల్లి గదిని శుభ్రం చేయాలి. కీటకాలు, ఎలుకలు గింజలను తినకుండా గదులను ఎత్తైన స్థలంలో ఉండేటట్లు చూడాలి. మన రాష్ట్రంలో ముఖ్యమైన ఆహార పంట వరి. ఎంత శాతం మంది ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయము? 62%. ఈ క్రింది వానిలో చిరుధాన్యాలు కొర్రెలు, అండు కొర్రెలు, సామలు, అరికెలు, ఊదలు. ఈ చిరుధాన్యాలు మన రాష్ట్రంలో పండిస్తున్నారు. వరి, గోధుమ చిరుధాన్యాలు ఉత్పత్తి చేయడంలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? రెండవ స్థానంలో. సంతులిత ఆహారంలో తగిన పరిమాణంలో ఉండే పోషకాలు ప్రోటీన్స్, క్రొవ్వులు, పిండి పదార్థాలు, విటమిన్లు, ఖనిజ లవణాలు. మనకు శక్తిని ఇచ్చే ఆహారంలో ముఖ్యమైనవి కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు. పిండి పదార్థాలకు వనరులుగా వీటిని చెప్పుకోవచ్చు. వరి, గోధుమ, జొన్నలు, మొక్కజొన్న, చిరుధాన్యాలు, బంగాళదుంప, బెల్లం, చిలగడదుంప. శరీర పెరుగుదలకు సహాయపడే ఆహార పదార్థాలు పెసలు, మినుములు, కందులు, శనగలు, పప్పు ధాన్యాలు, కాయధాన్యాలు, బఠానీలు, గుడ్లు, మాంసం. ఇవి ఒక్క పెరుగుదలకు మాత్రమే కాకుండా ఎక్కువ శక్తినివ్వడానికి మరియు గాయాలను తగ్గించడంలో కూడా ఉపయోగపడతాయి. ఈ క్రింది వాటిలో పోషకాలు కలిగిన ఆహార పదార్థం చూసుకున్నట్లయితే రాగి సంకటి, జొన్న రొట్టెలు, పల్లీ చిక్కీ. సరైన నిష్పత్తిలో అన్ని పోషకాలను కలిగి ఉన్న ఆహారాన్ని ఏమంటారు? సమతుల్య ఆహారం. ఒక కిలో వరి ఉత్పత్తి చేయడానికి అవసరమైన నీరు 3000 నుంచి 5000 లీటర్లు. ప్రపంచ ఆవరణ వ్యవస్థలో నిర్వాహకులు రైతులు. సో ఇది డీటెయిల్స్. ఈ లెసన్ సంబంధించిన టోటల్ 45 బిట్స్. ఎక్కడ బిట్ అయితే మిస్ చేయకుండా మీకైతే అందించడం జరిగింది. సో మీ సపోర్ట్ కూడా నాకు అందించండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తప్పని ఉంటుంది. అలాగే నేను ముందు చెప్పినట్టుగా mydesireyoutubechannel అంటే Aanshi Samuel Vlogs సంబంధించిన ఛానల్ లింక్ అయితే కామెంట్ మరియు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకసారి నా కోసం 2 minutes కేటాయించి ఆ యొక్క ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. దాంట్లో పాపకు సంబంధించిన వ్లాగ్స్ కానివ్వండి, అవుటింగ్ వీడియోస్, అలాగే కుకింగ్ సంబంధించిన వీడియోస్, డై కుకింగ్ వీడియోస్ చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. సో ఆ వీడియోస్ కూడా దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.